పాన్ ఇండియా ట్రెండ్ ని సెట్ చేసింది తెలుగు ఫిలిం ఇండస్ట్రీనే. అయితే ఇప్పుడు ఆ ట్రెండ్ ని బెంటేస్తున్నాయి కొన్ని సైలెంట్ సినిమాలు. ఊహించని విధంగా సౌత్ నార్త్ ని కార్తికేయ 2, యశోద ఊపేస్తే కన్నడ మూవీ కాంతారా మాత్రం మార్కెట్ నే కుదిపేసింది. ఆ లిస్ట్ ఇప్పుడు పెరిగిపోతోంది. పాన్ ఇండియా డెఫినేషనే మారుతోంది.
పాన్ ఇండియా రేంజ్ లో ఈ మధ్య చిన్న చిన్న సినిమాలు పెద్ద పెద్ద రికార్డులు క్రియేట్ చేస్తున్నాయి. అసలు ఆడుతుందో లేదో, రీచ్ అవుతుందో లేదో అని కామెంట్లు ఫేస్ చేసిన యశోద పాన్ ఇండియా రేంజ్ లో దుమ్ము దులిపేస్తోంది. పాన్ ఇండియా మూవీలంటే పెద్ద స్టార్లు, అతిపెద్ద దర్శకులు, అంతకు మించి బడ్జెట్ తో తెరకెక్కే సినిమాలన్నారు. కానీ యశోద 30 కోట్లతో తెరకెక్కి డబుల్ సెంచరీ కొట్టేలా ఉంది. ఇక కార్తికేయ 15 కోట్లతో తెరకెక్కి 200 కోట్ల పైనే రాబట్టింది. ఇక కాంతారా కూడా మరో కార్తికేయ లేదంటే మరో విక్రమ్ అంటున్నారు. ఇది 16 కోట్లతో తెరకెక్కి 400 కోట్లు రాబట్టింది. దేశవ్యాప్తంగా ఇంకా దుమ్ము దులుపుతోంది. లో బడ్జెట్ ప్రయోగాలే అయినా కొన్ని సినిమాలకు ఆటోమేటిక్ గా పాన్ ఇండియా కలెక్షన్ సాధ్యమవుతోంది. అదే ఉద్దేశ్యంతో హిట్ 2ని పాన్ ఇండియా రేంజ్ లో విడుదల చేయాలనుకున్నారట. కానీ డిసెంబర్ 2కి ఎంతో టైం లేదు. అందుకే వాయిదాల పద్ధతి ఆలోచనలో ఉందట ఫిల్మ్ టీం. మేజర్తో పాన్ ఇండియా గుర్తింపు తెచ్చుకున్న అడవి శేష్ హీరోగా హిట్ 2 వస్తోంది కాబట్టి ఈజీగా పాన్ ఇండియా రేంజ్ లో మైలేజ్ కి ఛాన్స్ ఉందన్నారు. అటువైపుగా హిట్ 2 మెంబర్స్ ఆలోచనలో పడ్డారనే ప్రచారం పెంచారు.